హాయ్ ఫ్రెండ్స్, నాలా ఎవరైతే యూట్యూబ్ ఛానల్ పెట్టారో ఈ వీడియో ఉపయోగపడుతుంది. మనం షార్ట్స్ పోస్ట్ చేస్తాంగా, మనకి షార్ట్స్ నుంచి ఎటువంటి వాచ్ టైం అనేది మనకి మానిటైజేషన్ ప్రాసెస్ 1 మినిట్ కూడా కౌంట్ అవ్వదు. నేనైతే ఫుల్గా షార్ట్స్ పోస్ట్ చేశాను. నాకు 3000 hours అయితే కంప్లీట్ అయిపోయి అది మనకు చూపిస్తుంది. అనలిటిక్స్లో ఒకలాగా, కెరియర్ ఆప్షన్లో ఒకలాగా, లైఫ్ టైంలో ఒకలాగా, డిఫరెంట్ డిఫరెంట్గా చూపిస్తుంది అనమాట. నేనైతే మానిటైజేషన్కి అప్లై చేసుకుందామని రెడీ అయిపోయాను. అప్లై చేసుకునే టైంకి నేను చెక్ చేసుకుంటే నాకు తెలియని విషయం ఏమిటంటే షార్ట్స్ వాచ్ టైం అయితే చూపిస్తుంది కానీ షార్ట్స్ వాచ్ టైంలో కౌంట్ అవ్వదని, ఓన్లీ వీడియోస్ మాత్రమే కౌంట్ అవుతాయని. సో నేను షార్ట్స్ అయితే బాగా చేశాను. నాలా ఎవరైనా షార్ట్స్ నుంచి వాచ్ టైం వస్తుంది అనుకుంటే వాచ్ టైం అయితే అస్సలు రాదండి. మనకు తెలియని విషయం ఏమిటంటే మనకు తెలియక ఎక్కువ షార్ట్స్ చేస్తుంటాము. షార్ట్స్ వల్ల ఏమిటంటే సబ్స్క్రైబర్స్ వస్తారు కానీ వాచ్ టైం అయితే అస్సలు రాదండి. కానీ వీడియోస్ ఎక్కువ కనిపించి మాట్లాడడానికి ట్రై చేయండి. ఈ వీడియో ఎందుకంటే నాలాగా కొత్త యూట్యూబర్స్ ఉంటారుగా, అందుకే నేను ఈ వీడియో మీకోసం చేశాను. మీరు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.